హలో అండి, నేను త్రివేణిని. Welcome to Vihaan Mahi YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం చేసే రెసిపీ ఏంటంటే మసాలా వడ. దీన్ని మనం స్నాక్స్ కింద అయినా చేసుకోవచ్చు, పిల్లలకి బ్రేక్ఫాస్ట్గా అయినా, ఎవరైనా చుట్టాలు వచ్చినా స్పెషల్గా గారెలు కాకుండా ఇలా చేసి ఇచ్చినా కానీ బాగుంటాయి. దీనికోసం మనం ఒక ఆరు గంటలు నానబెట్టుకున్న పచ్చిపప్పు వేసుకు నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న దాన్ని కొంచెం కొంచెం పప్పు ఒక కప్పు పక్కకు తీయాలి. పచ్చిపప్పు తీసుకొని దాన్ని మిగిలిన పప్పుని మిక్సీలో వేసి దానిలో కచ్చాపచ్చాగా అల్లం దంచేసేసుకొని దాన్ని కూడా మిక్సీలో వేసుకొని కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా గ్రైండ్ చేసుకోకూడదు. మిగిలిన పప్పుని దానిలో వేసేయాలి. మనకి మిగిలిన పప్పుని ఈ మసాలా వడ వడలోకి మనం ఆనియన్స్, పచ్చిమిర్చి అండ్ కట్ చేసుకున్న పుదీనా, కొత్తిమీర, కరివేపాకు, జీలకర్ర, రుచికి సరిపడినంత సాల్టు, ఒక స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ వేయించిన జీలకర్ర పొడి, అలాగే ఒక హాఫ్ స్పూన్ చాట్ మసాలా వేసుకుని ఈ పిండిని చక్కగా మొత్తం అంతా కలగలిపేలా కలుపుకోవాలి. ముందు ఆయిల్ పెట్టుకుని వేడయ్యాక ఈ దీనిలో చూపించిన వీడియోలో చూపించిన విధంగా చిన్న చిన్న వడల్లా చేసేసుకొని ఆయిల్లో వేసుకొని వేసుకోవడమే. ఇలా వేసుకున్న తర్వాత కొంచెం కాలాక వాటిని ఫ్లి తిప్పుకోవాలి, ఫ్లిప్ చేసుకోవాలి రెండో వైపుకి. రెండో వైపు ఫ్లిప్ చేసుకుంటే కొంచెం బాగా ఎర్రగా కాలనిచ్చాక తీసేసుకో తీసేసి తీసేయడమే. అంతేనండి, అలా ఈజీగా వేడివేడి వడలు, మసాలా వడలు రెడీ అయిపోయినట్లే. వీటిని చట్నీ, పల్లీ చట్నీతో కానీ లేదా కారపొడి కానీ అసలు ఏవి చట్నీ లేకుండా అయినా చాలా బాగుంటాయి. ఒకసారి ట్రై చేయండి. If you like it, please like and subscribe my channel.